సభ్యులందరికీ నా హృదయపూర్వక శుభాభినందనలు. నేను మీ konathala ramakrishna. మళ్ళీ చాలా కాలం వీడియో కాన్ఫరెన్స్, టెలికాన్ఫరెన్స్లో మీ అందరినీ కూడా కలుసుకునేటువంటి అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక అభినందనలు. మనం కూటమి అధికారంలోకి వచ్చాక సుమారు 14 మాసాలైంది. మొన్న 10వ తారీఖున అనంతపురం జిల్లాలో కూటమి నాయకులందరూ కలిపి ఒక బహిరంగ సభలో కూటమి సూపర్ 6 సూపర్ హిట్ అనే నినాదంతో ఒక మంచి కార్యక్రమం అక్కడ చేయడం జరిగింది. ఒక విజయవంతంగా ఆ కార్యక్రమం పూర్తి చేయటం, ఏవైతే కూటమి ఎన్నికల ముందు వాగ్దానాలు చేశారో ఆ వాగ్దానాలు చేసినవన్నీ కూడా నిలబెట్టుకుంటూ ఆర్థిక సంక్షోభంలో ఉన్నటువంటి రాష్ట్రం ఉన్నప్పటికీ పరిపాలన అనుభవాన్ని ఒక గొప్ప నాయకుడిగా మన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు నాయకత్వంలో రాష్ట్రం అన్ని రంగాల్లో కూడా ముందుకు వెళ్తూ ఆర్థిక సంక్షోభం నుంచి బయటపడుతూ సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా చేస్తూ అభివృద్ధిలో ఎక్కడా కూడా కాంప్రమైజ్ కాకుండా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూనే సంక్షేమ కార్యక్రమాలు చేయటం అన్నది నిజంగా మన ఊహించిన దానికంటే ఎక్కువగా చంద్రబాబు నాయుడు గారు, మన గౌరవ ముఖ్యమంత్రి గారు పరిపాలన కొనసాగిస్తూ ఉన్నారు. మనం ఇచ్చినటువంటి ఏవైతే సూపర్ 6 అని ఎన్నికల ముందు ప్రతి గడప గడపకు వెళ్ళి ప్రచారం చేశారో అది సూపర్ హిట్గా అన్ని అమలు చేసే కార్యక్రమం దిశగాలోనే వెళ్ళి అన్ని విజయవంతంగా అమలు చేసే కార్యక్రమం జరుగుతుంది. మనం పెన్షన్తో మొదలు పెట్టాం. 4,000 రూపాయల నుంచి 15,000 రూపాయల వరకు వివిధ కేటగిరీల్లో ఆ పెన్షన్ ఇవ్వటం విజయవంతంగా ప్రతి నెల 1వ తారీఖున జరిగే కార్యక్రమం ఎట్లయితే జరుగుతుందో, అదేవిధంగా ఎల్పిజి సిలిండర్స్ 3 సిలిండర్స్ ఇచ్చే వాగ్దానాన్ని నిలబెట్టుకోవడం జరిగింది. చాలామంది అన్నదాత సుఖీభవ కాదు అనేసి ప్రచారం చేసినప్పటికీ చాలా విజయవంతంగా గత నెలలో సుమారు 46 లక్షల మంది రైతు సోదరులకు 7,000 రూపాయలు చొప్పున కేంద్రం నుంచి 2,000 రూపాయలు, మన రాష్ట్ర ప్రభుత్వం 5,000 రూపాయలు చొప్పున 2,342 కోట్ల రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒకటే రోజు రిలీజ్ చేసి అందరికీ ఇవ్వటం జరిగింది. మరొక చాలా ప్రత్యేకమైనటువంటి కార్యక్రమం, చాలా ప్రతిష్టాకరమైనటువంటి కార్యక్రమం తల్లికి వందనం కార్యక్రమం. గత ప్రభుత్వాలు హామీ ఇచ్చినప్పటికీ ఒకటే పిల్లకు ఇచ్చేవారు తల్లికి వందనం, అవి కూడా సవ్యంగా ఇచ్చే కార్యక్రమం జరగలేదు. మనమైతే ఈసారి సుమారు 67 లక్షల మంది పిల్లలు, ఎంతమంది పిల్లలు ఉన్నప్పటికీ అందరికీ ఇచ్చే కార్యక్రమం విజయవంతంగా చేసి ఆ ఒక్క కార్యక్రమంలోనే సుమారు 10,000 కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఖర్చు చేయడం జరిగింది తల్లికి వందనం కార్యక్రమంలో. మనంతా కూడా కలిపి స్త్రీ శక్తి కార్యక్రమంలో ఆగస్టు 15వ తారీఖున సుమారు 16 లక్షల మంది మహిళా సోదరిమణులు ఉపయోగించుకునే విధంగా మనం ఎన్నికల ముందు వాగ్దానం చేసేది జిల్లాలోనే పరిమితం అయ్యే విధంగా ఉచిత బస్సు అనుకున్నాం. కానీ అది విస్తరిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడికైనా వాళ్ళు ప్రయాణించవచ్చు సోదరిమణులు అని చెప్పి మన ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకోవడం అన్నది నిజంగా చాలా గొప్ప విషయం. ఈ కార్యక్రమాలన్నీ కూడా అమలు చేస్తూనే మనకి ఉపాధ్యాయులు ఈ మధ్యనే సుమారు 16,000 మంది ఉపాధ్యాయుల్ని నియమించే కార్యక్రమం కూడా విజయవంతంగా పూర్తి చేస్తున్నారు నారా లోకేష్ గారు విద్యాశాఖ మంత్రిగా. అదేవిధంగా హోంమంత్రి గారు కానిస్టేబుల్ని వనిత గారు కానిస్టేబుల్స్ 6,000 మంది కానిస్టేబుల్ని రిక్రూట్మెంట్ జరిగింది ఈ మధ్యకాలంలో. అదేవిధంగా పంచాయతీలో మన ఉప ముఖ్యమంత్రి గారు గౌరవనీయులు pawan kalyan గారు ఆ శాఖలో గ్రామీణాభివృద్ధి పంచాయతీరాజ్ శాఖలో మౌలికమైనటువంటి మార్పులు తీసుకొచ్చి కేంద్రం నుంచి నిధులు రప్పించి సుమారు 2,700 కిలోమీటర్లు బీటీ రోడ్డు, 4,000 కిలోమీటర్లు సీసీ రోడ్లు వేస్తూ ఇంకా అభివృద్ధి బాటలో ముందుకు తీసుకెళ్లి 15th finance commission డబ్బులు కూడా వచ్చే విధంగా పంచాయతీలకు అవి నేరుగా వెళ్లే విధంగా కార్యక్రమాన్ని విజయవంతంగా రూపొందిస్తూ తీసుకువెళ్తున్నారు. ఇటువంటి మంచి ప్రభుత్వంలో భాగస్వాములు కావటం నిజంగా మన అదృష్టంగా ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి సంక్షోభాన్ని వీడి సుమారు కేంద్రం నుంచి సహకారంతో మన ప్రధానమంత్రి గారు మరి సహకరిస్తూ అన్ని రంగాల్లో కూడా ఆర్థికంగా ఈ రాష్ట్రం ఏ ఇబ్బంది పడకుండా అన్ని అభివృద్ధి కార్యక్రమాలు జరిగే విధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి సహకారంతోనే ఇవన్నీ కూడా చేయగలుగుతా ఉన్నాం. వీటితో పాటు మనకి 14 మాసాల్లో సుమారు 10 లక్షల కోట్ల రూపాయలు విలువైనటువంటి పెట్టుబడులు రాష్ట్రానికి పరిశ్రమలు పెట్టడానికి ముందుకు వస్తా ఉన్నారంటే ఒక సుస్థిర ప్రభుత్వం రాష్ట్రంలో ఉంది కాబట్టి నాకు తెలిసినంత వరకు దేశంలో ఏ కూటమి ప్రభుత్వం ఇంత సుస్థిరంగా ఉన్నటువంటి పరిపాలన ఇవ్వలేదు. దీనికి ముగ్గురు నాయకులు, ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు, అదేవిధంగా మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, మన ఉప ముఖ్యమంత్రి గారు pawan kalyan గారు కూడా కలిపి ఒకటే మాటగా ఒకటే బాటగా ఒక త్రిమూర్తుల్లా ముందుకు రాష్ట్రాన్ని తీసుకువెళ్తూ ఉద్యోగ అవకాశాలు పెరిగే విధంగా పరిశ్రమలు తీసుకొచ్చే కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. మనకి ఈ మధ్యకాలంలోనే గూగులే సుమారు 48,000 కోట్ల రూపాయలతో డేటా సెంటర్ విశాఖపట్నంలో ఏర్పాటు చేయడానికి కావాల్సినటువంటి అంగీకారాలన్నీ కూడా అవటం జరిగినాయి. అది కొత్త పరిణామం. గతంలో అయితే మనకి ఎస్ఈజెడ్ అచ్యుతాపురంలో సుమారు 1,60,000 కోట్ల రూపాయలతో ఎన్టీపీసీ గ్రీన్ హైడ్రోజన్ పరిశ్రమ పెట్టి అందులో 60,000 మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించే కార్యక్రమం జరగబోతా ఉంది. అదేవిధంగా నక్కపల్లిలో ఆర్సెలార్ మిట్టల్ అనే కార్యక్రమంకి కూడా పూర్తిగా ఆమోదాలు వచ్చాయి. దాంట్లో కూడా సుమారు 2 దశల్లో పెడతారు. అక్కడ కూడా సుమారు 30,000 మంది వరకు ఉద్యోగ అవకాశాలు కలుగుతాయి. ఫార్మా సెజ్ అని కేంద్ర ప్రభుత్వం 11,000 కోట్ల రూపాయలతో నక్కపల్లిలో ఫార్మా సెజ్ ఏర్పాటు చేయడానికి, అదేవిధంగా విశాఖపట్నంలో టీసీఎస్ అయితే బహుశా నెల 2 నెలల్లోనే వాళ్ళ కార్యక్రమాలు మొదలు పెడతారు. టీసీఎస్ ఒకటే సుమారు 12,000 మంది ఉద్యోగ అవకాశాలు కల్పించేటువంటి పరిస్థితిలో ఇక్కడ పెడుతున్నారు. అదేవిధంగా కాగ్నిజెంట్ కానీ దేశంలో ఉన్నటువంటి ఉత్తమమైనటువంటి IT కంపెనీలన్నీ కూడా మనకి విశాఖపట్నానికి వస్తున్నాయి. కొత్తగా క్వాంటమ్ వ్యాలీ అని మీకు అమరావతిలో ముఖ్యమంత్రి గారు జనవరిలో మొదలు పెట్టాలనే ఆలోచనతో ఆసియా ఖండంలోనే మొట్టమొదటి క్వాంటమ్ వ్యాలీగా మన ఆంధ్రప్రదేశ్లో రావటం అన్నది చాలా గర్వించదగినటువంటి విషయం. వీటితో పాటు మనం మిత్రులందరికీ తెలియపరిచేది, రేపు 13వ తారీఖున ఒక జాబ్ మేళా కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది అనకాపల్లిలో.
సుమారు 20-25 కంపెనీలు వస్తూ ఉన్నాయి. ఇది మొదటి దశలో గతంలో ఒకసారి చేసాం. 6 మాసాల దిగువన 180 మంది ఎంతమందో రిక్రూట్ అయ్యారు. ఇప్పుడైతే అంతకంటే ఎక్కువ కంపెనీలు వస్తూ ఉన్నాయి. ఈ అవకాశాన్ని కూటమి మిత్రులందరూ కూడా సద్వినియోగపరచుకొని మీ మీ గ్రామాల్లో ఉన్నటువంటి యువతకు, చదువుకున్న యువతకు దాని మీద ఒక పాంప్లెట్ పంపించడం జరిగింది. అందులో స్పష్టంగా ఏ కంపెనీలు వస్తున్నాయి, ఏ ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి, ఎంత శాలరీ ఇస్తారు, ఎక్కడ ఉద్యోగం ఉంటుంది అన్నది కూడా డీటెయిల్స్ ఇవ్వడం జరిగింది. దయచేసి చూసుకొని మీ మీ గ్రామాల్లో ఉన్నటువంటి చదువుకున్నటువంటి యువతను అప్లికేషన్ పెట్టుకొని ఆ ఇంటర్వ్యూలకు వెళ్ళి అక్కడ సెలెక్ట్ అయ్యే విధంగా కృషి చేయాల్సిందిగా మీరందరూ కూడా అందరికీ తెలియపరిచి ఆ కార్యక్రమాన్ని విజయవంతం అయ్యే విధంగా అందరూ దోహదపడతారనేసి మీ అందరికీ మరొకసారి నా హృదయపూర్వక అభినందనలు తెలియపరుస్తూ, రేపు సోమవారం నుంచి మనకి స్మార్ట్ కార్డ్స్ అని రేషన్ కార్డు మార్చి స్మార్ట్ కార్డ్ అనేసి కొత్తగా కార్డు ఇస్తున్నారు. ఆ కార్డు కూడా ప్రతి గ్రామంలో 15వ తారీఖున కూటమి నాయకులంతా కూడా ఆ కోటా డీలర్ ఎవరైతే ఉంటారో ఆ డీలర్ని పెట్టుకొని అక్కడ ఉన్నటువంటి ఒక అధికారి ఇన్ఛార్జిగా ఉంటారు ప్రతి కోటాకి. వారి సమక్షంలో ప్రతి ఇంటింటికి వెళ్ళి ఆ కార్డు ఇచ్చే కార్యక్రమం కూడా కూటమి నాయకులందరూ కూడా చేయాల్సిందిగా. మొన్ననే మన ముఖ్యమంత్రి గారు 10వ తారీఖు అనంతపురం జిల్లాలో జరిగినటువంటి సూపర్ 6 సూపర్ హిట్ కార్యక్రమంలో ఒక మంచి ప్రకటన కూడా చేశారు. స్త్రీ శక్తి వల్ల సుమారు ఈ బస్సులో ప్రయాణం చేయటం వల్ల ఏవైతే ఆటో డ్రైవర్లకి నష్టపోతా ఉన్నారనేసి వారు విజ్ఞప్తి చేశారో ఆ విజ్ఞప్తి మేరకు స్త్రీ శక్తి ప్రకటించినప్పుడే వారికి అనుకూలమైనటువంటి ఆర్థిక సహాయం చేస్తామని చెప్పి ఆ మాట నిలబెట్టుకొని మొన్ననే ప్రకటన చేశారు. సుమారు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 2,90,000 మంది ఆటో డ్రైవర్లకి 15,000 రూపాయలు 22వ తారీఖు తర్వాత ఇచ్చే కార్యక్రమం చేస్తామని ముఖ్యమంత్రి గారు ప్రకటించారు. గత ప్రభుత్వం అయితే 10,000 రూపాయలే ఇచ్చింది. ఈసారి మనం అయితే 15,000 రూపాయలతో ఆటో డ్రైవర్లందరికీ కూడా దసరా కానుకగా ఇచ్చే కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి గారు ప్రకటించున్నారు. ఆ కార్యక్రమం వివరాలు వచ్చాక మళ్ళీ మీ అందరికీ కూడా తెలియపరుస్తానని తెలియపరుస్తూ ఈ కార్యక్రమం సజావుగా కూటమి మనం మిత్రపక్ష ఒకే కుటుంబంగా వెళ్ళడానికి దోహదపడుతున్నటువంటి మీ అందరికీ కూడా మరొకసారి నా హృదయపూర్వక అభినందనలు తెలియపరుస్తూ, మనం ఇరిగేషన్ శాఖలో కూడా ఈ మొన్న వచ్చినటువంటి వాటిలో సుమారు 5 కోట్ల రూపాయలతో చాలా మట్టు కాలువలు చేయించడం జరిగింది. మళ్ళీ వర్షాకాలం తర్వాత మళ్ళీ వాటికి సంబంధించినటువంటి నిధులు సేకరించుకొని మిగతా ఏవైతే ఉన్నాయో అవి కూడా పూర్తి చేయాలని, ముఖ్యంగా బ్యారేజెస్ ఉన్నాయి మన నియోజకవర్గంలో. అందులో ఒక బ్యారేజ్కి అయితే కోటి రూపాయలు ఎల్ఐ కాలువ బ్యారేజ్కి మంజూరు చేయించే కార్యక్రమాల్లో ఉన్నాం. అది అయిన వెంటనే వర్షాలు తగ్గిన వెంటనే ఆ పనులు మొదలవుతాయి. మిగతా బ్యారేజెస్కి కూడా ఈ వర్షాకాలం తర్వాత ప్రభుత్వాన్ని కోరుతున్నాం, వాటికి కావాల్సిన నిధులు కూడా మంజూరు చేయమని. అవి ముందు మంజూరు అయిన వెంటనే వాటి పనులు కూడా పూర్తి చేసే కార్యక్రమాన్ని చేస్తామని మీ అందరూ కూడా తెలియపరుస్తూ, ఈ కార్యక్రమాన్ని సజావుగా నడవటానికి, పరిపాలన సజావుగా నడవటానికి, అభివృద్ధి ఫలాలు ప్రజలకు చేరే విధంగా అనుసంధానం అవుతున్నటువంటి కూటమి కుటుంబ సభ్యులందరికీ కూడా మరొకసారి నా హృదయపూర్వక అభినందనలు తెలియపరుస్తూ, మళ్ళీ దసరాకి మీ అందరినీ కూడా టెలికాన్ఫరెన్స్ లో కలుస్తామని తెలియపరుస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాం.